పల్నాడు ఎస్పీ కోటప్పకొండ తిరునాళ్ల ఏర్పాట్లపై పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ వాహనాలు, ఆర్టీసీ బస్సులు పెద్ద సంఖ్యలో రానున్న నేపథ్యంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా అన్ని ఏర్పాటు చేశామని అన్నారు. మూడు వేల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహించనున్నట్లు చెప్పారు. ట్రాఫిక్ నిబంధనల ప్రకారం వాహనాలు వచ్చి వెళ్లేలా చర్యలు తీసుకుంటామని ఆయన వివరించారు.
శివరాత్రి సందర్భంగా శివరాత్రి సందర్భంగా అన్ని ఎటువంటి పనులైనా సరే అవన్నీ కూడా ఏ విధంగా ఏ కండిషన్స్లో ఉన్నాయనేది చర్చించడం జరిగింది. అన్నీ కూడా ninety to ninety five percent అబోవ్నే close అయిపోయినాయి. కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా శివరాత్రి బందోబస్తును సక్సెస్ఫుల్గా నిర్వహించగలమనే నమ్మకం వచ్చింది. దాంతోపాటు ఇక్కడ దాదాపు మూడు వేల మంది సిబ్బందితో ఈ బందోబస్తును నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ ట్రాఫిక్ సమస్య అనేదే ముఖ్యంగా మనం ప్రస్తావించదగిన సమస్య ఈ కోటప్పకొండ తిరునాళ్లలో. ఈ ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టడానికి మన లోకల్ ఎమ్మెల్యే గారు అయితేనేమి, మన కలెక్టర్ గారు అయితేనేమి, కలెక్టర్ గారు కూడా కొంత అమౌంట్ని శాంక్షన్ చేయడం వల్ల ఒక కొత్తగా రోడ్డు ఒకటి వేయడం జరిగింది. అది ఆల్టర్నేట్ రోడ్డుగా ఉపయోగపడుతుంది ప్రభలు వచ్చే నిధికి. ఈ ప్రభల నిధి దగ్గర ఉన్నటువంటి ఏదైతే మనకు పార్కింగ్ ఉందో ఆ పార్కింగ్లోకి వెళ్ళడానికి కూడా ఈ ఐరన్ బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల కూడా మనకి చాలా వరకు ట్రాఫిక్ సమస్య తీరడానికి ఆస్కారం ఉంది. లాస్ట్ టైం కంటే కూడా ఈసారి జైంట్ యూకే రోడ్ ఏదైతే మనకు కొండకావూరు రోడ్డు నుంచి జైంట్ యూకే వైపు వెళ్తుందో ఆ రోడ్డు ఇప్పుడు పూర్తిగా సక్సెస్ఫుల్గా ఉండదు కాబట్టి దానివల్ల మనకు అవుట్ ఏదైతే ఇన్ వచ్చిన తర్వాత మనం అవుట్ తీసుకుంటామో నరసరావుపేట టువర్డ్స్ వినుకొండ వైపు ఆ రూట్ను వాడడం జరుగుతుంది. కాబట్టి ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గించడం జరిగింది. అలాగే లెక్కలవారిపాలెం రోడ్డు కూడా మనం ఎక్కడైతే అటల్ ఫ్యాక్టరీ రోడ్డు ఉందో చిలకలూరుపేట నుంచి వస్తారో అక్కడ లెఫ్ట్ రైట్ తీసేసుకొని వాళ్ళని డైరెక్ట్గా ప్రభల నిధికి తీసుకొని రావడం జరుగుతుంది. ఈసారి ప్రభల నిధికి వచ్చే ఏ ప్రభ అయినా సరే మేమంతా ఒక డిసైడ్ చేయడం జరిగింది ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్లో. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లోపల వచ్చేసేటట్లు వాళ్ళు తమ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఆర్గనైజర్స్తో మాట్లాడుకొని అవన్నీ కూడా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అంతా ప్రభల నిధికి చేరుకుంటేనే ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుంది, ట్రాఫిక్ సమస్యలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే ప్రభ మూవ్ అయినప్పుడు వేరే వెహికల్స్ మూవ్ కావడానికి ఆస్కారం ఉండదు. ఆ వేరే వెహికల్స్ మూవ్ కాకపోతే ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది. కాబట్టి వాళ్ళు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ప్రభలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళంతా కూడా మార్నింగే బయలుదేరి ఫోర్ ఓ క్లాక్ అంతా రీచ్ అయ్యేటట్లు కోరుకుంటున్నాం. అలాగే.